హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. కిండర్ గార్డెన్ అయిపోయిన తర్వాత స్కూలింగ్ స్టార్ట్ అవుతుంది కదా పిల్లలకి. అంటే ఏడు సంవత్సరాల వయసు నుంచి కూడా ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్తారు పిల్లలు. మా పాప ఇప్పుడు సెవెన్ ఇయర్స్, తను ఫస్ట్ స్టాండర్డ్కి వెళ్తుంది. వాళ్ళని ఇప్పుడు మన ఇండియాలో అంటాం కదా ప్రైమరీ స్కూల్ అని చెప్పి, ఇక్కడ కూడా అంతే, కాకపోతే గృన్ షూలే అంటారు. కిడ్స్ ఎప్పుడైతే ఫస్ట్ గ్రేడ్కి వెళ్తారో అప్పుడు టీచర్స్ అనేది వాళ్ళని టెస్ట్ చేస్తారు. పిల్లలు ఎవరైతే కొంచెం డల్గా ఉన్నారో, యాక్టివ్గా ఏ ఎందులోని పార్టిసిపేట్ చేయలేకపోతున్నారో, లేదంటే ఏదైనా హెల్త్ అలైన్మెంట్స్ ఉన్నా, ఆటిజం కిడ్స్ ఉన్నా, major health issues like handicapped పిల్లలైనా సరే స్పెషల్ స్కూల్స్ ఉంటాయన్నమాట, వాటికి షిఫ్ట్ చేసేస్తారు. మన ఇండియాలో కూడా ఉంటాయి కదా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, చాలా స్లోగా ఉన్న వాళ్ళు, డల్గా ఉన్న వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఇక్కడ వీళ్ళు నార్మల్ పిల్లలతో కలిపి వాళ్ళని చదివించి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి స్పెషల్ స్కూల్స్ని రికమెండ్ చేస్తారన్నమాట. గృన్ షూలే ఎన్ని సంవత్సరాలు పిల్లలకి ఉంటుందంటే స్టేట్ టు స్టేట్, అంటే ఒక్కొక్క స్టేట్కి రూల్స్ మారిపోతూ ఉంటాయి. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా ఫోర్త్ స్టాండర్డ్ వరకు గృన్ షూలేలో ఉంటారు పిల్లలు. కానీ కొన్ని చోట్ల కొన్ని స్టేట్స్లో సిక్స్త్ క్లాస్ వరకు కూడా ఉంటుందన్నమాట. మా స్టేట్లో అయితే మేము ఉండే ప్లేస్ దగ్గర అయితే మా పిల్లలకి సెవెంత్ క్లాస్ వరకు, అంటే సిక్స్త్ కంప్లీట్ అవ్వంగానే కూడా వాళ్ళకి ప్రైమరీ స్కూల్ కంప్లీట్ అయిపోతుంది. ఆ స్టేట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి ఫోర్త్ స్టాండర్డ్ వరకు, సిక్స్త్ స్టాండర్డ్ వరకు అనేది ఉంటుంది. అసలు ప్రైమరీ స్కూల్ అవ్వంగానే పిల్లల్ని ఏ విధంగా టీచర్స్ ఇక్కడ స్ప్లిట్ చేస్తారో తెలుసా? పిల్లల ఎబిలిటీస్ బట్టి, పిల్లల ఇంట్రెస్ట్లు బట్టి వాళ్ళైతే మనం డిసైడ్ అవ్వడానికి లేదు. ఇక్కడ టీచర్సే పిల్లల స్టాండర్డ్స్ బట్టి డిసైడ్ చేస్తారు ఏ స్కూల్కి వెళ్ళాలనేది. సింపుల్గా చెప్పాలంటే మనం టెన్త్ తర్వాత ఎంసెటా బైపీసీయా అని స్ప్లిట్ అవుతాం కదా, అలానే ఇక్కడ గృన్ షూలే తర్వాత డివిజన్ ఆఫ్ స్కూల్స్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఎన్ని రకాల స్కూల్స్ ఉంటాయి. ఆరో తరగతి ఎప్పుడైతే పిల్లలు కంప్లీట్ చేసుకుంటారో అప్పుడు టీచర్స్ వాళ్ళ క్యాపబిలిటీస్ బట్టి డివైడ్ చేస్తారని చెప్పాను కదా. మూడు రకాల స్కూల్స్ అయితే ఉంటాయి. అది హౌప్ట్ షూలే ఒకటి, రియల్ షూలే ఒకటి, ఇంకా జిమ్నాజియం ఒకటి. అసలు ఆ స్కూల్స్ యొక్క ఏంటి ప్రత్యేకత అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాము. పిల్లలు ఎవరైతే చదువు కొంచెం తక్కువగా ఉండి చాలా క్రియేటివ్గా ఆలోచించి క్రియేటివ్ సైడ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, ఏ పనైనా ప్రాక్టికల్గా చేయడానికి కానీ ప్రాక్టికల్గా నేర్చుకోవడానికి ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారో, ఇంకా క్రాఫ్ట్స్ అంటే చాలా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళని సింపుల్గా చెప్పాలంటే క్రాఫ్ట్ స్కూల్స్ అంటారు వాటిని. దాన్నే నేను ఇందాక అన్నాను కదా హౌప్ట్ షూలే అని, హౌప్ట్ షూల్కి సజెస్ట్ చేస్తారన్నమాట. ఈ పర్టికులర్ హౌప్ట్ షూలేలోని చదువు కొంచెం తక్కువగా ఉంటుంది అండ్ క్రియేటివ్ నాలెడ్జ్ కానీ క్రియేటివ్ ఐడియాస్ కానీ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే vocational type of training schools అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ స్కూల్స్ అన్నమాట. మన ఇండియాలోని టెన్త్ తర్వాత వొకేషనల్ ట్రైనింగ్స్కి వెళ్తూ ఉంటారు కదా పిల్లలు, అంటే మరీ చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, సో అలాంటి స్కూల్ అన్నమాట. ఇండియాలో అయితే టెన్త్ తర్వాత ఇది జరుగుతుంది, ఇక్కడైతే సిక్స్త్ స్టాండర్డ్ తర్వాతే ఈ డివిజన్ అనేది జరుగుతుంది అనమాట. సో హౌప్ట్ షూలే కోసం ఇప్పుడు మీకు క్లియర్ అయి ఉంటుంది అసలు ఎలాంటి పిల్లల్ని హౌప్ట్ షూలేకి పంపిస్తారనేది. నెక్స్ట్ వచ్చేసి రియల్ షూలే కోసం మాట్లాడుకుందాం. పిల్లలు ఎవరైతే యావరేజ్గా చదువుతారో, అంటే చదువు అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంచెం ఉండదు, అలా యావరేజ్గా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి పిల్లలు మన టె మన ఇండియాలో కంపేర్ చేసినట్టయితే టెన్త్ తర్వాత ఇంటర్లో ఇంటర్ కాకుండా IT వైపు వెళ్తూ ఉంటారు కదా, అలానే ఇక్కడ రియల్ షూలేకి వెళ్తారన్నమాట. పర్టికులర్ స్కూల్స్లో టెక్నికల్ ట్రేడ్స్ అనేవి, అంటే లైక్ మెకానిక్ సైడ్ పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా టీచర్స్ వాళ్ళని గ్రహించి ఈ రియల్ షూలే వీళ్ళకి కరెక్ట్ అని చెప్పి డిసైడ్ చేస్తారు. ఇప్పటి వరకు మనం హౌప్ట్ షూలే, రియల్ షూలే రెండు స్కూల్స్ కోసం అయితే తెలుసుకున్నాం కదా. ఇక్కడ నేను షూలే అని ఎందుకు అంటున్నానంటే స్కూల్స్ని షూలే అంటారన్నమాట. సో ఇంకా last but not least gymnasium schools. జిమ్నాజియంని సింపుల్గా చెప్పాలంటే కంప్లీట్గా యూనివర్సిటీ స్టడీస్ అన్నమాట. ఎలా చదివే పిల్లల్ని ఈ జిమ్నాజియంకి అసలు ప్రమోట్ చేస్తారు టీచర్స్? పిల్లలు ఎవరైతే చాలా చక్కగా చదువుతున్నారో, ప్రాక్టికల్ లెర్నింగ్ కంటే కూడా ఎక్కువ యూనివర్సిటీ స్టడీస్ మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారో, అంటే లైక్ నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేదంటే ఇంకా సో అండ్ సో గోల్ ప్రకారంగా ఎవరైతే మక్కువ చూపిస్తున్నారో అలాంటి పిల్లలకి ఈ జిమ్నాజియం అనేది టీచర్స్ సజెస్ట్ చేస్తారు. ఒక సబ్జెక్ట్ అని కాదు, ఓవరాల్ పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళనైతే ఈ జిమ్నాజియంకి టీచర్స్ సజెస్ట్ చేస్తారన్నమాట. వాళ్ళు సజెస్ట్ చేసేది ఏంటి, మన పిల్లల్ని మనం ఇంజనీర్ చేయాలి, డాక్టర్ చేయాలి, బాగా చదువుకోవాలి అని చెప్పి ఈ జిమ్నాజియంకి పంపించే అవకాశం అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే వాళ్ళ క్యాపబిలిటీస్ బట్టి టీచర్సే డిసైడ్ చేసే అవకాశం అయితే వాళ్ళకు ఉంటుంది. పేరెంట్స్గా మన ఇష్టాన్ని మనం పిల్లల పైన చూపించడం అయితే అసలు అవ్వదు. ఎందుకంటే వాళ్ళ చదువు బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు ఎటువైపు వెళ్తే వాళ్ళు షైన్ అవుతారు అనేది టీచర్స్కి మాత్రమే ఇక్కడ రైట్స్ ఉంటాయి. లేదు మా పిల్లలు కేవలం చదువుకోవాలి, ఇలాంటివి మేము అగ్రీ చేయము అనుకుంటే మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వదు. ఎలాంటి పర్మిషన్స్ అయినా సరే, లేదంటే డబ్బులు కట్టి జిమ్నాజియంస్లో చదివిద్దామన్నా సరే మనకు అసలు అయితే అవకాశం ఉండదు. Ninety nine point nine percent అయితే అవకాశం ఉండదు. చాలా మంది వాళ్ళ పిల్లలు చదవకపోయినా ఈ జిమ్నాజియంస్లోనే చదివించాలి, మా వాళ్ళు ఓన్లీ స్టడీ యూనివర్సిటీ స్టడీస్కి వెళ్ళాలి అని చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే వెరీ లీస్ట్ కేసెస్లోనే మనకు అది పాసిబిలిటీ ఉంటుంది. అసలు నాకైతే తెలిసి పాసిబిలిటీ ఉండదని అనుకుంటున్నాను, కానీ వన్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చేమో మరి. ఇంకా చాలామంది అనుకోవచ్చు, ఈ జిమ్నాజియం అనేది సిక్స్త్ క్లాస్లో కదా మనకి డిసైడ్ అవుతారు ఇలా స్కూల్స్ హౌప్ట్ షూలే, రియల్ షూలే ఇంకా జిమ్నాజియంకి. సో మనం సిక్స్త్ స్టాండర్డ్లో మన పిల్లల్ని బాగా చదివించేసుకుంటే సరిపోతుందేమో అని అనుకుంటారు. కానీ ఇక్కడ అది అస్సలు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఫస్ట్ క్లాస్లోని బాగా చదివి మంచి గ్రేడ్స్ తెచ్చుకుంటేనే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తారు. మన ఇండియాలో సెవెంత్ టెన్త్ పబ్లిక్స్ ఎలా ఉంటాయో ఇక్కడ ప్రతి సంవత్సరం అలానే పబ్లిక్ లాగానే ట్రీట్ చేసి వాళ్ళ చదువు బాగుండి ఆ పర్టికులర్ స్టాండర్డ్లో వాళ్ళు నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకుంటేనే నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేస్తారు. అండ్ ఇక్కడ నాకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనకి ఇండియాలో ఎగ్జామ్స్ ఎలా పెడతారు, మంత్లీ అని, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, యాన్యువల్లీ అలా ఎప్పుడు పెడతారో దాని టైం టేబుల్ ఇచ్చేస్తారు, దాని స్కెడ్యూల్ ఇచ్చేస్తారు, ఇంకా దాని సిలబస్ కూడా ఇచ్చేస్తారు. ఈ పలానా డేట్కి మీకు ఎగ్జామ్ ఉంటుంది అని మనకు చెప్పేస్తారు. సో అప్పుడు ఫుల్గా ఒక two three days one week ముందు నుంచో మనం ప్రిపేర్ అయిపోయి వెళ్ళి ఎగ్జామ్స్ రాసేస్తాం కదా. కానీ ఇక్కడ స్కూలింగ్లో ఎగ్జామ్స్ అనేవి అస్సలు అలా ఉండవు. ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో కూడా పిల్లలకి తెలీదు. అంత షార్ట్ టైంలో ఎగ్జామ్స్ పెట్ట పెడతారు. ఎగ్జామ్స్ కూడా ఏదో పెద్ద హడావిడి అయితే చేయరు, చాలా చిన్న చిన్న టెస్ట్ల రూపంలోనే పెట్టి ఆ పాయింట్స్ వాళ్ళు ఏదైతే మార్కులు వస్తాయో గ్రేడ్స్ అవన్నీ కూడా వాళ్ళు నీట్గా నోట్ చేసి ఉంచుకుంటారు. Even every lesson to lesson వాళ్ళకి ఎవ్రీ టాపిక్ టు టాపిక్ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఓవరాల్ పర్ఫార్మెన్స్ చూసి పిల్లల్ని నెక్స్ట్ క్లాసెస్కి ప్రమోట్ చేస్తారన్నమాట. సింపుల్గా రేపు ఎగ్జామ్ అంటే ఇవాళ ప్రిపేర్ అయిపోయి మనం రాసేయడానికైతే లేదు. కంపల్సరీగా పిల్లలకి అర్థమైతేనే కదా ఇలా సడన్గా పెట్టే ఎగ్జామ్స్ బాగా రాయగలరు. సో ఆ విధంగా ఉంటుంది వీళ్ళ టెస్టింగ్ అంతా కూడా. అంత సడన్గా పెట్టిన తర్వాత వాళ్ళ బ్రెయిన్లో ఏముందో అదే కదా రాయగలరు. అప్పుడే కదా ఎగ్జాక్ట్గా వాళ్ళకి ఎంతవరకు ఆ సబ్జెక్ట్ అర్థమైంది అనేది తెలుస్తుంది. సో వీళ్ళ వే ఆఫ్ టెస్టింగ్ నాకైతే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఇంకా జిమ్నాజియంకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పర్వాలేదులే మేము జిమ్నాజియంకి వచ్చేసాము, యూనివర్సిటీ స్టడీస్ ఇంకా ఓకే అంతా ఓకే అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే జిమ్నాజియంకి వెళ్ళిన తర్వాత కూడా పిల్లలు బాగా చదవకపోతే ఖచ్చితంగా వాళ్ళు స్కూల్ అనేది మార్చేస్తారు. అంటే లైక్ బిఫోర్ చెప్పాను కదా, రియల్ షూలే, హౌప్ట్ షూలే వీ ఈ స్కూల్స్కి సజెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. వీళ్ళకి స్కూల్లోని కేవలం సబ్జెక్ట్స్తో పాటు మ్యూజిక్ కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇంకా ఇంగ్లీష్ కూడా రీసెంట్గా వీళ్ళకి యాడ్ చేశారు, ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా ఉన్నది.
సో ఓన్లీ చదువు పరంగా కాకుండా ఓవరాల్ డెవలప్మెంట్ అయ్యే విధంగా వీళ్ళ ప్లానింగ్ అయితే ఉంటుంది, స్కూల్ ప్లానింగ్. ఇంకా హోంవర్క్స్ విషయానికి వస్తే హోంవర్క్స్ అయితే పిల్లలకి అస్సలు ఇవ్వరు. పిల్లలు twelve forty five or one ఓ క్లాక్కి స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి కావాలంటే వచ్చేయచ్చు, లేదంటే అక్కడ ఉండి కూడా మనం హోంవర్క్స్ అనేది చేయించుకోవచ్చు. అంటే సింపుల్గా చెప్పాలంటే ట్యూషన్స్ లాగా అన్నమాట. పిల్లలందరితో సరదాగా కరికులర్ యాక్టివిటీస్ అవి చేస్తూ, లేదా అక్కడ పజిల్స్ అవి ఉంటాయి, అలా చేస్తూ ఉన్న ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళు పిల్లల్ని ఒక త్రీ ఓ క్లాక్ వరకు, టూ ఓ క్లాక్ వరకు మన ఇష్టమే, టైమింగ్ మనమే డిసైడ్ చేయొచ్చు అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద హోంవర్క్స్ అయితే వీళ్ళకి అస్సలు ఉండవు, చాలా తక్కువ ఉంటాయి. ఓన్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోయే హోంవర్క్స్ అయితేనే ఉంటాయి. ఇంకా పిల్లలు బుక్స్ కూడా ఇంటికి వాళ్ళు ఇష్టం ఉండి వాళ్ళు చదువుకోవాలి అనుకుంటేనే తెచ్చుకోవాలి. మనం ఫోర్స్ చేసి పిల్లల్ని బుక్స్ ఇంటికి తీసుకొచ్చేసి చదివించేయడం అలాంటివి మాత్రం అసలు చేయకూడదు. రెండు మూడు సార్లు మా పిల్లలు పుస్తకాలు ఇంటికి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ టీచర్స్ అడిగారన్నమాట, అసలు దేనికి అని క్వశ్చన్ చేస్తారు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా నేను మామూలుగా చదువుకోవడానికని వాళ్ళు చెప్పుకుంటే ప్రాబ్లం ఏ ఉండదు, కానీ మా మమ్మీ డాడీ తీసుకురమ్మన్నారు, వాళ్ళు చదివిస్తారు ఇంటి దగ్గర అని వాళ్ళు చెప్తే మాత్రం కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. సో అందుకే మనం పిల్లల్ని మోటివేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి అని మనం పిల్లలకి డైలీ, అంటే డైలీ కాకపోయినా ఏదో ఒక విధంగా మోటివేట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళే తెచ్చుకుంటే అది ప్రాబ్లం ఉండదు. కానీ మనం ప్రెషర్ పెట్టి మాత్రం అస్సలు ఇబ్బంది పెట్టకూడదు పిల్లల్ని. నాకు ఇక్కడ స్కూలింగ్లో కాస్త డిసడ్వాంటేజ్ అనిపించింది ఏంటంటే, వాళ్ళు హోంవర్క్స్ చేయకపోయినా, క్లాస్లో సరిగా క్లాసెస్ వినకపోయినా, అంత అటెంటివ్గా టీచర్ చెప్పేటప్పుడు ఇంట్రెస్ట్ పెట్టకపోయినా వాళ్ళు పనిష్మెంట్స్ అయితే ఇవ్వరు. మనందరి ముందు తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు అలాంటివి చెయ్యనే చెయ్యరు. అస్సలు వినట్లేదు మాట అనుకుంటే జస్ట్ మనకి ఇంటిమేట్ చేస్తారు, కొంచెం మనం మనం మంచిగా చెప్తామని చెప్పి. మనకి ఇంటిమేట్ చేశారు కదా అని మనం ఇంటికి వచ్చేసి ఫుల్గా కొట్టేసి తిట్టేసి నచ్చ చెప్పేద్దామంటే మాత్రం అస్సలు అవ్వదు. అసలు ఎందుకు ఇంత ప్రెషర్ పెట్టి నేను చెప్తున్నానంటే ఈ విషయం, మా బాబు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బిఫోర్ క్లాస్లో చాలా డల్గా ఉన్నాడని చెప్పి వాళ్ళ క్లాస్ టీచర్ నోటీస్ చేసి, తను మా బాబు ఎవరైతే బాగా క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఫ్రెండ్స్ని పర్సనల్గా బ్రేక్ టైంలో కలిసి, ఇలా ఎందుకు యశ్వంత్ చాలా డల్గా ఉన్నాడు ఈరోజు అని చెప్పి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ పేరెంట్స్ ఏమైనా ఇంట్లో తిడుతున్నారా కొడుతున్నారా అని అడిగారంట. అడిగిన తర్వాత వాళ్ళు ఫ్రెండ్స్ చెప్పింది పక్కన పెట్టి ఇంకా మాకు కూడా మెయిల్ పెట్టారు, ఒకసారి స్కూల్కి వచ్చి కలవండి అని చెప్పి. సో నేనైతే చాలా కంగారు పడిపోయాను, ఎందుకంటే మా బాబు ఎవరినో తిట్టేశాడో కొట్టేశాడో అనుకున్నాను నేనైతే. కాకపోతే నేను వెళ్ళిన తర్వాత చాలా షాక్ అయ్యాను, నిజంగా అబ్సల్యూట్లీ షాక్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు మీ బాబుని ఇంటి దగ్గర కొడుతున్నారా తిడుతున్నారా అని అడిగారు. నాకైతే అది చాలా అసలు సీరియస్లీ చెప్పాలంటే చాలా భయం వేసింది. ఎందుకంటే కానీ ఇక్కడ అది చాలా పెద్ద క్రైమ్. మన పిల్లల్ని మనం కొడుతున్నామని వాళ్ళకి తెలిస్తే మన మీద క్రిమినల్ యాక్ట్ తీసుకునే రైట్స్ కూడా వాళ్ళకు ఉంటాయి అన్నమాట. అయితే అలా ఎంక్వైరీ చేశారు. సో కానీ నాకు ఆ రోజు అలా డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ పిల్లల్ని కొట్టి తిట్టి చదివించేద్దాం అనుకుంటే మాత్రం అసలు అది జరగని పని అనే చెప్తాను నేనైతే. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి నేను చెప్పిన ఈ త్రీ టైప్ ఆఫ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, త్రీ టైప్ కాదు ఫోర్ టైప్స్ అనుకుంటా, స్పెషల్ స్కూల్స్, హౌప్ట్ షూలే, రియల్ షూలే, ఇంకా జిమ్నాజియం కదా. సో ఈ నాలుగు స్కూల్స్ కూడా నేను చెప్పినవన్నీ గవర్నమెంట్ స్కూల్స్ అన్నమాట. ఇక్కడ గవర్నమెంట్స్ రన్ చేసే స్కూల్స్ కోసం నేనైతే చెప్పాను. చాలా మంది నన్ను కమెంట్స్లో అడిగారు, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారా అని. మా పిల్లలైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ మన ఇండియాలో పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఓక్రిడ్జ్ కానీ సిల్వర్ ఓక్స్ కానీ, ఆ స్కూల్స్తో సమానం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ స్టడీ ప్యాటర్నే కాదు, వీళ్ళకుండే యాక్టివిటీస్ చేసుకోవడానికి ఉండే అవకాశాలు కానీ అంతా కూడా నాకు మన ఇండియాలో ఉండే ఇంటర్నేషనల్ స్కూలింగ్తో సమానం అనిపించింది. సో ఆబ్వియస్లీ మనం ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు వెళ్తాం చెప్పండి, అంత మంచి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఉందాము అని పర్మనెంట్గా వచ్చే వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్స్ ఓకే, కానీ షార్ట్ టర్మ్కి వస్తారు కదా కొంతమంది, ఒక two years three years job పరంగా వచ్చి మళ్ళీ బ్యాక్ టు ఇండియా కానీ బ్యాక్ టు అదర్ ప్లేసెస్ కానీ వెళ్ళిపోదామని వచ్చే వాళ్ళకి మాత్రం ఈ గవర్నమెంట్ స్కూల్స్ అంత సజెస్టబుల్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ రన్ చేసే స్కూల్స్ అన్నిట్లో కూడా జర్మనే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అది వాళ్ళ మదర్ టంగ్ కాబట్టి అన్నీ జర్మన్లోనే ఉంటాయి. కేవలం ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్లా మాత్రమే నేర్పిస్తారు. సో అదొక పెద్ద డిసడ్వాంటేజ్. మళ్ళీ తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళకి మాత్రం ప్రైవేట్ స్కూలే బెస్ట్ అని నా నా ఒపీనియన్. కాకపోతే ప్రైవేట్ స్కూల్స్ మాత్రం ఇక్కడ అంత ఈజీ కాదు. బెర్లిన్ లాంటి సిటీస్లోనే ఐదు నుంచి పది స్కూల్స్ వరకు ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకైతే ప్రైవేట్ స్కూల్స్తో అసలు అవసరమే ఉండదు. మనలాగా అబ్రాడ్స్ అదే బయట కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళకి మాత్రమే ఆ ప్రైవేట్ స్కూల్స్ యూజ్ అవుతాయి. అందుకే అవి చాలా తక్కువ ఉంటాయి. అండ్ దానికి రష్ కూడా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే తక్కువ ఉండడం వల్ల మనకి ఈజీగా దొరకవు ప్రైవేట్ స్కూల్స్ ఇక్కడ. అండ్ మీకు తెలియని విషయము ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ ఫీజు అయితే మనం అసలు బేర్ చేయలేం సీరియస్లీ. ఏమో ఇద్దరు జాబులు చేసి బాగా సంపాదిస్తే వెల్ అండ్ గుడ్, కానీ సంవత్సరానికి అక్షరాల పది నుంచి ముప్పై లక్షల వరకు అయితే ఫీజు ఉంటుంది. నాకు వచ్చే సంపాదనలో ఆల్మోస్ట్ ఫీజులకే వెళ్ళిపోతుంది అని మీకు అర్థమయ్యే ఉంటుంది. నాకు అసలు ఆశ్చర్యం వేసిన విషయం ఏంటంటే మన ఇండియాలోని ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ చాలా తక్కువ ఉంటాయి కదా. ఇక్కడ అలా కాదు, గవర్నమెంట్ స్కూల్స్ చాలా ఎక్కువ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ మాత్రం చాలా లిమిటెడ్ ఉంటాయి. ఎందుకంటే అసలు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా అసలు ఎంత డిఫరెన్స్ ఉందో ఈ విషయంలో మాత్రం. గవర్నమెంట్ స్కూల్స్ని ఇక్కడ అంత బాగా రన్ చేస్తున్నారు, అదైతే చాలా మెచ్చుకోదగ్గ విషయం. అసలు డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీ స్కూలింగ్ని పిల్లలకి డెవలప్మెంట్కి ఇంత బాగా ఆలోచించి ఒక ప్యాటర్న్ రన్ చేస్తున్నారంటే నిజంగా ఆ విషయంలో మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్. అసలు నాకైతే నేనైతే చాలా ఇంప్రెస్ అయ్యాను. కిండర్ గార్డెన్లో పిల్లలకి ఫుడ్ మనం సెలెక్ట్ చేసే ఆప్షన్ ఉండదు. అక్కడ మన ఇండియాలో అంగన్వాడీకి ఎలాగైతే ఈ రోజు ఇది ఇస్తారు, ఆ రోజు అది ఇస్తారు అని ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలానే ఉంటుంది కదా. కానీ ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చిన తర్వాత అప్పుడు మాత్రం పిల్లలకి మనం ఫుడ్ సెలెక్ట్ చేసే ఆప్షన్ ఉంటుంది. త్రీ మీల్ ప్లాన్స్ ఉంటాయి అన్నమాట వీళ్ళకి. ఒకటి వెజ్ కంపల్సరీ ఉంటుంది అందులోని, ఎందుకంటే నాన్ వెజ్ తినలేని పిల్లలకి వెజ్ ఆప్షన్ ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఒక ఆప్షన్ అయితే వెజ్ ఉంటుంది. ఇంకా తక్కిన రెండు కూడా నాన్ వెజ్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. త్రీ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. మన బాబు పేరు అది మనం ఫిల్ చేసి మనం ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ ఒక నెల రోజులకో రెండు నెలలకో పెట్టేసుకోవచ్చు. కంపల్సరీగా బాక్సే కట్టాలని ఉండదు, లేదు కంపల్సరీగా ఈ ఫుడ్డే పెట్టాలని ఉండదు, వాళ్ళ స్కూల్లో ఫుడ్డే పెట్టాలని ఉండదు. It completely depends on our interest అనమాట. నేనైతే ఇప్పుడు వింటర్ సీజన్ అవుతుంది కాబట్టి మా పిల్లలకి అక్కడ ఎప్పుడు చలికాలం మాత్రం స్కూల్లోనే ఫుడ్ పెట్టేస్తాము. ఎందుకంటే ఇక్కడ చలి హారబుల్ ఉంటుంది. అసలు మనం ఎంత వేడి ఎంత హాట్ బాక్స్లో పెట్టినా సరే అది మళ్ళీ తినే టైంకి చాలా చల్లబడిపోతుంది. సో అందుకనే నేనైతే అక్కడ ఫుడ్ వింటర్లో ప్రిఫర్ చేస్తాను. సమ్మర్లో మోస్ట్లీ నేను చేసి నా హోమ్ ఫుడ్ పెడుతూ ఉంటాను అన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా పెద్ద ఫ్యాన్స్, ఇండియన్ ఫుడ్స్ అన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ టేస్ట్ చేస్తారు. మన బాగా ఇడ్లీ, దోశ ఇవన్నీ అయితే చాలా ఫేవరెట్ ఫుడ్స్ మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్కి. బెర్లిన్ లాంటి సిటీ సెంటర్స్లో ఫుడ్కి అమౌంట్ ఏం తీసుకోరు, కానీ ఎడ్యుకేషన్ ఫ్రీ ఉన్న ఫుడ్కి మాత్రం ఇలాంటి మేము ఉండే అవుట్స్కర్ట్స్ లాంటి ప్లేసెస్లో మాత్రం ఫుడ్కి ఛార్జ్ చేస్తారు. చాలా ఎక్కువ అయితే ఏం ఛార్జ్ చేశారు, చాలా మినిమల్ ఉంటుంది. నెలకి ఒక వంద యూరోల నుంచి నూట యాభై యూరోల వరకు ఉంటుందన్నమాట. అంటే మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే పదివేలు తొమ్మిది వేలు అలా ఉంటుంది. వాళ్ళ తిన్నంత పెడతారు అండ్ వేడి వేడిగా సర్వ్ చేస్తారు. అండ్ అన్ని న్యూట్రియంట్స్ పిల్లలకి అందేలా ఉంటుంది ఆ మీల్ ప్లాన్స్ డివిజన్ కూడా. ఇందాక చెప్పిన విధంగా పిల్లలకి స్కూల్ అయిపోయిన తర్వాత అక్కడే మనము ట్యూషన్ లాగా సెపరేట్గా మనం ట్యూషన్స్కి పంపించే ప్రాబ్లం అయితే ఉండదు. ఆఫ్టర్ స్కూల్ కేర్ అంటారన్నమాట.
దా అక్కడ ఓన్లీ హోంవర్క్సే చేయించకుండా ఆమ్, ఆటలు ఆడిస్తారు. వాళ్ళ ఇంట్రెస్ట్ ఇంకా వాళ్ళకి నచ్చింది చేసుకోవచ్చు. అక్కడ ఉండే టైంలోని పజిల్స్ ఆడొచ్చు, చెస్ ఆడొచ్చు, ఇంకా చాలా రకాల గేమ్స్ ఉంటాయి ఇక్కడ. అయ్యి బాబాయ్, పిల్లల డెవలప్మెంట్కి ఇన్ని గేమ్స్ ఉంటాయా అసలు? గేమ్స్లో కూడా ఇంత ఆలోచించి పిల్లల డెవలప్మెంట్కి సంబంధించిన ఎడ్యుకేటెడ్ టైప్ ఆఫ్ గేమ్స్ అన్నిటినీ కూడా వాళ్ళు అక్కడ స్కూల్లో ఉంచుతారు. నేనైతే మా బాబు క్లాస్ రూమ్లో ఉండే ఆ ఎడ్యుకేటెడ్ టాయ్స్ కానీ ఆ పజిల్స్ కానీ చూసి ఒకసారి చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే చాలా ప్రాక్టికల్ వేలో చాలా మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసే విధంగా ఉన్నాయి ఆ ఆటలన్నీ కూడా. సో ఆ విధంగా మనం ఆఫ్టర్ స్కూల్ కేర్లో పిల్లలైతే మంచిగా ఎంగేజ్ అవుతారు. ఇ- ఇంకా మనం ఇంటికి తీసుకొస్తేనే వాళ్ళకి బోర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆ, ఇది చేయకు, అది చేయకు, ఇది ఆడకు, అది ఆడకు అని చాలా రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాం కదా. కానీ అక్కడ అలా ఉండదు. వాళ్ళకి ఏ గేమ్ నచ్చితే ఆ గేమ్ తీసి ఆడుకుంటారు, మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేస్తారనమాట. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పిల్లల్ని ఇక్కడ ఫ్రీక్వెంట్గా ట్రిప్స్కి తీసుకెళ్తారు. మా బాబు వీడియో కూడా ఒకటి పెట్టడం జరిగింది. వాళ్ళనైతే ఆల్మోస్ట్ త్రీ డేస్ స్కూల్ ట్రిప్కి తీసుకెళ్లారు. అసలు మెయిన్ రీజన్ స్కూల్ ట్రిప్స్కి తీసుకెళ్ళడానికి ఏంటంటే వాళ్ళు ప్రాక్టికల్గా అన్నీ నేర్పిస్తారు. కేవలం క్లాస్ రూమ్లో పుస్తకాలు పట్టుకొనే నేర్చుకోకుండా ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన నాలెడ్జ్ అంతటిని కూడా పిల్లలకి చెప్పడానికి ట్రై చేస్తారు. ట్రిప్స్ వల్ల ఏంటంటే పిల్లలకి ఇండివిజువాలిటీ అలవాటు అవుతుంది. కేవలం అస్తమాను పేరెంట్స్తోనే, పేరెంట్స్ మీదే డిపెండ్ అయ్యి ఉండకుండా ఇండివిజువల్గా వాళ్ళకి అన్నీ నేర్చుకుంటూ ఉంటారన్నమాట. సో అది చాలా అడ్వాంటేజ్. ఆ ఏజ్లో వాళ్ళకి అది తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. పిల్లలకైతే అప్పుడప్పుడు నైట్ అవుట్స్ ప్లాన్ చేస్తారు టీచర్స్. నాకు ఈ ఐడియా అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళు చదువుకునే క్లాస్ రూమ్లోనే మంచిగా రేపు ఇంకా హాలిడే అనగా ప్లాన్ చేస్తారనమాట. మనకి ఇష్టం ఉంటే పంపొచ్చు, లేకపోతే లేదు. ఈ ఈ నైట్ అవుట్స్ ఏంటంటే పిల్లలు ఆ, వాళ్ళ స్టోరీ బుక్స్ తీసుకెళ్ళొచ్చు, వాళ్ళ పడుకునేవన్నీ కూడా తీసుకువెళ్ళి అక్కడ అందరూ కలిసి నైట్ డిన్నర్ చేస్తారు. డిన్నర్ చేసిన తర్వాత అలాగా వాళ్ళ స్కూల్ ఫారెస్ట్, చాలా పెద్ద స్కూల్ ఉంటుంది వీళ్ళది, ఆ, వాళ్ళ ఫారెస్ట్లోని అలా తిరుగుతూ వాళ్ళు చాలా విషయాలు షేర్ చేసుకోవడానికి అవకాశం అన్నమాట. కేవలం స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోయి అలాంటి ఆప్షన్స్ కాకుండా ఇలా అప్పుడప్పుడు పిల్లలతో పిల్లలు కలిసి గడిపే రోజులు వల్ల ఏంటంటే వాళ్ళ మధ్య బాండింగ్ పెరుగుతుంది. ఇంకా ఒకరి ఐడియాస్ ఒకరు ఎక్స్చేంజ్ చేసుకొని ఆ, చాలా ఇన్పుట్స్ అయితే తీసుకోగలరని నా అభిప్రాయం. ఇంకా పిల్లల మధ్య ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, అంటే పిల్లలకి పిల్లలకి గొడవలు అయినా, లేదంటే మన బాబు బాగా ఉండి అవతల బా అవతల పిల్లలు ఎవరైనా మన పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్న క్లాస్ రూమ్లో కానీ బయట ఆడుకునేటప్పుడు కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ అని ఉంటాయన్నమాట వీళ్ళకి స్కూల్స్లోని. మనము వాళ్ళకి చెప్పుకున్నట్టయితే అవి ఇష్యూస్ అవ్వకుండా సాల్వ్ చేస్తారు. లేదు మన వరకు రా రానివ్వకుండా పిల్లలే సాల్వ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఫ్రీగా వాళ్ళు వెళ్ళి చెప్పుకునే విధంగా ఉంటుంది. అవన్నీ కూడా పిల్లలకి చెప్పు ఉంచుతారు. ఇలా మీకు ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్ మీకు హెల్ప్ చేస్తారు, ఎవరి వల్లైనా మీకు ప్రాబ్లం ఉంటే వాళ్ళకి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పి వాళ్ళకి అన్నీ నేర్పిస్తారనమాట. నన్ను పిలిచి మాట్లాడారని చెప్పాను కదా, నన్ను అయితే ఆ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళే పిలిచారన్నమాట. వాళ్ళే పిలిచి ఇలా మీ అబ్బాయిని కొడుతున్నారా ఇందాక చెప్పాను కదా, ఆ స్టఫ్ అంతా కూడా వాళ్ళే హ్యాండిల్ చేశారు. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే హాలిడేస్. ఇక్కడ పిల్లలకి ఖచ్చితంగా రెండు నెలలకు ఒకసారి ఏదో ఒక వంకతో వీళ్ళకి హాలిడేస్ అయితే ఉంటూ ఉంటాయి, రెండు వారాలు అలాగా. సో అవి కాకుండా మనం ఎక్స్ట్రా సెలవులు పెట్టాలంటే మాత్రం కొంచెం తలనొప్పి అవుతుంది. సాటర్డే సండే ఎలాగో హాలిడే, ఇంకా దానికి తోడు ఫ్రీక్వెంట్గా వాళ్ళు సెలవులు ఇస్తూ ఉంటారు. ఇంకా అది కూడా కాకుండా మనం స్కూల్ డేస్లో పిల్లల్ని వేరే కంట్రీకి తీసుకెళ్దామని కానీ లేకపోతే లోకల్గా తిప్పినా సరే ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు పిల్లల్ని మనము స్కూల్ టైమింగ్స్లో కానీ స్కూల్ డేస్లో స్కూల్ టైమింగ్స్లో బయట తిప్పినట్టయితే పోలీసులు అప్పుడప్పుడు అడిగే అవకాశాలు ఉంటాయి. స్కూల్ టైమింగ్స్లో ఎందుకు బయట ఉన్నారు, బయట తిరుగుతున్నారు అని క్వశ్చన్ చేసే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం వ్యాలిడ్ రీజన్ చెప్పకపోయినా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒంట్లో బాగోక ఏదో హాస్పిటల్కి తీసుకెళ్తూ అలాంటప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తే మన దగ్గర ఆన్సర్ ఉంటుంది, అప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఊరికే సరదాగా ట్రిప్పులు తిరుగుదాము, స్కూల్ మాన్పించేసి లోకల్గా కంట్రీ దాటిస్తేనే కదా ప్రాబ్లమ్ అనుకుంటే మాత్రం పొరపాటే. వీళ్ళ ఎడ్యుకేషన్ని స్పాయిల్ చేసే రైట్ పేరెంట్స్గా మనకి అస్సలు ఉండదు. వాళ్ళ స్కూల్ టైమింగ్స్, వాళ్ళ స్కూల్ డేస్లో వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సిందే. ఎంతో ఒంట్లో బాగోకపోతే అది కూడా సిక్ నోట్ మనము సిక్ లీవ్ పెట్టేసి మనం ఉంచొచ్చు అనమాట ఇంట్లోని. స్కూల్ డేస్లోని ఇలా లోకల్గా తిరిగితేనే ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుందంటే అసలు స్కూల్ మాన్పించి ఇంకా మన నేటివ్ ప్లేస్కి తీసుకెళ్దామంటే ఇంకెంత ప్రాబ్లం అవుతుందో ఒకసారి ఆలోచించండి. అసలు వీళ్ళైతే అలా వ్యాలిడ్ రీజన్ లేకపోతే మనకి అన్నెసెసరీగా అలా సెలవులు అయితే ఇవ్వరు. ఇండియా వెళ్తాము, మాకు చాలా ఇంపార్టెంట్ పండగ ఉంది అలాంటివి చెప్తే మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే చాలా సీరియస్ రీజన్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డెత్ కేసు అలాంటివి ఉంటే ఓకే, అది కూడా వ్యాలిడ్ డెత్ ప్రూఫ్స్ అవి కూడా అడుగుతారు. మనం సబ్మిట్ చేస్తే అప్పుడు ఒక పది రోజులు, వారం రోజులు, పది రోజులు అలా ఇవ్వచ్చు అనమాట. అంతేగాని మనకి నచ్చినట్టు మనం ఇండియా తీసుకెళ్ళి తీసుకొచ్చేద్దామంటే మాత్రం ఈవెన్ మనం ఇక్కడ తప్పించుకొని తీసుకెళ్ళిపోయినా ఎయిర్పోర్ట్లో మనల్ని ఆపేసి ఎంక్వైరీ చేస్తారు. ఇంకా స్కూల్ వాళ్ళని కూడా అడుగుతారు కొన్నిసార్లు అయితే.
వీళ్ళు ఇలా school timing, I mean school డేస్లో ఇలా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు కదా, మీకు ఇంటిమేషన్ వచ్చిందా అని చెప్పి స్కూల్ వాళ్ళని అడుగుతారు. మనం గనక వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వకుండా అలా సీక్రెట్గా తీసుకెళ్ళిపోదాం అనుకుంటే మాత్రం మంచిగా ఫైన్ వేస్తారు. ఒక లక్ష రెండు లక్షలు అక్కడ కట్టేయాల్సిందే, అప్పుడే మనల్ని వదులుతారనమాట. ఈ రీజన్ వల్లే నేనైతే మా ఇంట్లో మ్యారేజ్కి మిస్ అయ్యాను. సీరియస్లీ చాలా బాధపడ్డాము. నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ పెట్టాను అనుకుంటా. సొంత మా మరిది, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ మ్యారేజ్కి నేను వెళ్ళలేకపోయాను. ఎందుకంటే అది స్కూల్ హాలిడేస్ ఇలా అవ్వంగానే ఆ మ్యారేజ్ పడటం వల్ల నేను ఇక్కడ మేము మాకు ఇక్కడ పర్మిషన్ దొరక్క ఓన్లీ మేమైతే మా హస్బెండ్ ఒక్కలే వెళ్ళారు. అంత స్ట్రిక్ట్ ఉంటాయి ఇక్కడ స్కూలింగ్. చాలా లైట్గా తీసుకోవడానికైతే మాత్రం అస్సలు అవ్వదు. సెలవుల విషయంలో మాత్రం చాలా మనల్ని ఇబ్బంది పెట్టేస్తారు. మన అవసరాలకి మనం ఇష్టం వచ్చినట్టు వాడుకోవడం మాత్రం అవ్వదు. ఎందుకంటే అది చిల్డ్రన్ చిల్డ్రన్స్ రైట్ అంటారు. వాళ్ళ చదువుకునే టైంని మనం స్పాయిల్ చేస్తున్నామని మన మీద చాలా యాక్షన్స్ కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్కూల్ టైమింగ్స్ కాకుండా వాళ్ళు హాలిడేస్ ఇచ్చేటప్పుడు మనం ఎన్ని ట్రిప్పులకి వెళ్ళినా, ఏ కంట్రీ వెళ్ళిపోయినా వాళ్ళు అసలు క్వశ్చన్ చేయరు. స్కూల్ టైంలో, స్కూల్ డేస్లో మాత్రం వెళ్తే మనకి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఇక్కడ స్కూలింగ్ సిస్టమ్ ఎంత ఫ్లెక్సిబుల్ ఉంటుందో అంతే స్ట్రిక్ట్ ఉంటుంది. ఇక్కడ స్కూలింగ్ సిస్టమ్ కోసం చాలా విషయాలు అయితే మాట్లాడేసుకున్నాం కదా. ఈ వీడియో చూసిన తర్వాత ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి Germany Education System డిఫరెన్సెస్ మీకు కొన్ని తెలిసే ఉంటాయి కదా. ఏది మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఏ ఆస్పెక్ట్ ఇండియాలో కూడా వస్తే బాగుండు అని అనిపించిందో కూడా చెప్పండి. లేదు మన ఇండియాలో ఉండే సిస్టమ్స్ ఏదైనా మీకు బాగా నచ్చి అది ఇక్కడ లేదు అని అనిపించినా కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.